కొన్ని కష్టాలు వస్తూ ఉంటే ఎన్నో పర్యాయములు ప్రార్థన చేస్తాం, సమాధానం ఇవ్వకపోతే దేవుడు అసలు ఉన్నాడంటారా? దేవుడు అసలు నా ప్రార్థన ఆలకిస్తున్నాడంటారా? దేవుడే ఒకవేళ నా ప్రార్థన ఆలకిస్తే ఎందుకు ఇన్ని రోజుల నుంచి మొరపెడుతున్నాను, ఇన్ని రోజుల నుంచి కష్టాలతోనే కృంగిపోతూ ఒకటి తర్వాత ఒకటి ఎందుకు నా జీవితాల్లో చోటు చేసుకుంటుంది అనే ఆలోచన నీలో రాదా? కొంతమంది ఈ ఆలోచనలు బట్టి ఒక మాట మీకు తెలియజేసేది ఏంటో తెలుసా? నీవు ప్రార్థించగా నీ ప్రార్థన ఒకవేళ నీ ప్రార్థనకు సమాధానం ఆలస్యం అవ్వచ్చేమో కానీ నా దేవుడు వినకంట ఉండేవాడు కాదాయనా. కన్నులను నిర్మించిన వాడు కానకుండునా, చెవులను పుట్టించిన వాడు వినకుండునా అని బైబిల్ సెలవిస్తూ ఉంటాడు. రక్షింపనేరకి ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకు ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు అని అంటాడు. మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే, నా ప్రజల యొక్క బాధను నిశ్చయముగా చూసి తిని, వారు కంటతడి వారి మొర నాకు వినబడుచు ఉన్నది అని అంటాడు. అప్పటికప్పుడే చచ్చిపోతావని చెప్పి వెళ్ళిపోయి గోడ తట్టు తన ముఖమును తిప్పుకొని కన్నీళ్లతో ప్రార్థించినటువంటి హిజ్కియా దగ్గరికి మరలా వచ్చి ఒక మాట ప్రవక్త మాట్లాడుతూ ఉంటాడు. హిజ్కియా, నీ ప్రార్థన దేవునికి వినబడింది, నీ కన్నీరు దేవుడు చూశాడు, ఇంకను 15 సంవత్సరములు ఆయుష్ పొడిగిస్తున్నాడు అంటాడు. హల్లెలూయా. ఈ రాత్రి ప్రార్థించగా ఆలస్యం అవుతుందని బాధపడుతున్నావేమో, దేవుణ్ణి అడగగా ఆలస్యం అవుతుందని బాధపడుతున్నావేమో, దైవజనుడిగా ఒక మాట హృదయములో నుండి ప్రేరేపణతో చెబుతున్నాను, నీ ప్రార్థనకు ఆలస్యం వెనక ఒక అద్భుతం కనపరచబోతున్నాడు నా దేవుడు. హల్లెలూయా. ఆలస్యము వెనక ఒక అద్భుతం. జెకర్యా ప్రార్థించి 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 ఉన్నప్పుడు చాలా సమయానికి దేవుని దేవదూత యాజక ధర్మము చొప్పున ధూపం వేయటానికి వెళ్ళినటువంటి జెకర్యా దగ్గరికి వెళ్ళి దేవదూత ఎలా మాట్లాడుతూ ఉంటారు, జెకర్యా, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య నీ కొరకు ఒక కుమారుని కంటదంట. ఆలస్యమైన కుమారుడు, ఆలస్యమైన తర్వాత గర్భము ధరించినటువంటి కుమారుడు సామాన్యమైన వాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను బాప్తిస్మమిచ్చే యోహానును దేవుడు పుట్టించాడు. ఆలస్యము వెనక అబ్రహాము యొక్క జీవితంలో ఆలస్యం, వయసున్నటప్పుడు వాగ్దానం ఇచ్చాడు. పిల్లలు పుట్టేటువంటి ఆరోగ్యం ఉన్నటప్పుడు వాగ్దానం ఇచ్చాడు. వయసు సంవత్సరాలు పెరిగిపోతున్నాయి, ఇంకా అవదు అనుకున్న పరిస్థితుల్లో ఆలస్యము వెనక ఒక అద్భుతం కనపరచబడేది తెలుసా? వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు. స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి నేనేమంటున్నా తెలుసా? నీ ఆలస్యమే వెనక, నీ ప్రార్థనకు ఆలస్యం వెనక ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. నీవు అనుకున్నటప్పుడు ఈ కార్యం ఇప్పుడు జరిగిపోతే మంచిది అని నువ్వు అనుకుంటున్నావు. నా దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసా? తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. గనుకన నువ్వేం చేయాలో తెలుసా? తొందరపాటు వద్దు, తొందరపాటు నిర్ణయాలు వద్దు, తొందరపాటు పరుగులు వద్దు. ఆయన చేతుల కింద దీన మనస్కులై ఉండండి. నా దేవుడికి తెలుసు నిన్నెప్పుడు హెచ్చించాలన్నది. నా దేవుడికి తెలుసు నిన్నెప్పుడు నిలబెట్టాలన్నది. నా దేవుడికి తెలుసు నిన్నెప్పుడు ఒక ఘనతలోనికి తీసుకొని రావాలన్నది. నువ్వనుకున్నటప్పుడు జరిగే కాదు, నా దేవుడు అనుకున్నటప్పుడు దేవుడు జరిగిస్తే ఆ అద్భుతం వేరు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.